Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటో మీరు కూడా చూసేసారు కదా. ఈజీగా ఇంకా టేస్టీగా క్రిస్పీగా తయారయ్యే ఆలూ ఫ్రై. ఇదైతే సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపులే, మీరు కూడా చూసేయండి. ముందుగా ఆలూని తీసుకొని ఈ విధంగా చాలా వీలైనంత వరకు సన్నగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత వాటర్లో బాగా వాష్ చేసుకొని ఇప్పుడైతే ఇంకొక పెద్ద వెడల్పాటి బౌల్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న ఈ ఆలు పీసెస్ని అయితే వేసుకోవాలి. అవి యాడ్ చేసిన తర్వాత వాటికి సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసి ఇప్పుడు కొంచెం కొంచెంగా అందులో కొంచెం శనగపిండి శనగపిండి వేసిన తర్వాత కొంచెం దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ ఎందుకు వేస్తున్నామంటే పైన కొంచెం క్రిస్పీగా ఉంది కదా, అలా క్రిస్పీ లేయర్ రావడానికి అయితే కార్న్ఫ్లోర్ బాగా యూజ్ అవుతుంది. కార్న్ఫ్లోర్ కూడా వేసాం కదా, దాని తర్వాత ఇందులో అయితే తగినంత వరకు కారం అయితే వేసుకోవాలి. మీరైతే రెడ్ కలర్ కారం వాడితే ఇంకా కలర్ అయితే చాలా బాగా వస్తుంది. రెడ్ కలర్ కారం లేకపోయినా పర్వాలేదు. చూసారు కదా, ఇలా సరిపోయినంత కారం వేసిన తర్వాత అందులో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే అందులో కొంచెం అంటే కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నిటికీ బాగా అవి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటే మన ఆలు కోటింగ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీంట్లో అయితే కొంచెం కలరింగ్ కోసం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేస్తే హోటల్ స్టైల్లో లాగే ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ మీద ఇంకొక పక్క కడాయి అయితే పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా ఇలా ఆలు పీసెస్ని అయితే వేసుకోవాలి. ఫస్ట్ టూ మినిట్స్ పాటు కదపకుండా ఉంచేసి దాని తర్వాత లో కుక్ అయితే ఫైవ్ మినిట్స్ చేయాలి. దాని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు వేపితే క్రిస్పీగా ఇంకా గోల్డెన్ కలర్లో తయారవుతాయి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా వేగినప్పుడు అయితే వీటిని అయితే పక్కకు తీసుకొని బౌల్లో వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.